తమిళనాడు నుండి చనిపోయిన కోళ్లను కుప్పంలో విక్రయిస్తున్నారని సమాచారం రావడంతో కుప్పం మున్సిపాలిటీ పరిధిలో చికెన్ సెంటర్లపై మున్సిపల్ కమిషనర్ దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఎవరైనా చికెన్ సెంటర్లో హోటల్లో చెడిపోయిన చనిపోయిన మాంసాన్ని వాడితే కఠిన చర్యలు తీసుకుంటామని, తనిఖీ చేసేటప్పుడు చెడిపోయిన మాంసం దొరికితే 1,00,000 రూపాయలు జరిమానా విధిస్తామని హెచ్చరించారు. అదేవిధంగా కబాబ్ సెంటర్లో చెడిపోయిన చికెన్ చనిపోయిన కోడి ముక్కలను కబాబ్ చేసి అమ్మితే కఠినమైన చర్యలు తప్పవని, ప్రజలకు ఆరోగ్యకరమైన మాంసంను మాత్రమే అందించాలని కమిషనర్ తెలిపారు.
வீடியோ பிடிச்சிருக்கிறாங்க. ஓமின் போயிட்டு நம்மளுது 7-8 கடை இருக்குது நம்மளுது இங்க. நியூஸ் காலேஜ் போட்டு யார் ஜவாப் சொல்லுவாங்க சொல்லுங்க.
ఫైన్ పదండి బండి మన
போய் ஜவாப்
ఇంకొకసారి నువ్వు కనుక ఊళ్ళోకి వచ్చినావు అంటే బండి కూడా ఇవ్వను. తాళాలు ఇచ్చేయండి మా. వెళ్ళిపో వెళ్ళిపో. ఏమో మనుషులకి చచ్చిపోయిన కూడా అమ్ముతారు పనికి మాలిన బా. అతను తీసుకోలేదు కాబట్టి సరిపోయింది. అతనికన్నా ఒక్క కోడి కనపడి ఉండి అతనికి ఇబ్బంది అయ్యింది ఈరోజు. బా బా, ఇక నువ్వు ఊరు పేరు చెడగొట్టు బాక. నువ్వు ఆ కృష్ణగిరిలో చేసుకో.
రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు.
ఇప్పుడు నా ముందే మీరు కొనలేదు, ఓకే, నేను చెప్పేది నువ్వు కొనలేదు, నీ షాప్ ముందు ఆగి ఉంది రెండు చనిపోయిన కోళ్ళు, హాఫ్ కేజీ కోళ్ళు ఏడ దొరుకుతారు అంతే కదా.
మన అవును సార్, ఇప్పుడు మా పేరు చెడినట్లే కదా సార్ అది.
వాళ్ళు రాని బాక నీ షాప్ దగ్గరికి.
అట్లే కానీ లేండి మంది సార్, మీరు బిల్ బుక్ లో చూసుకోండి, ఒక కోడి కూడా మంది వచ్చి బిల్ బుక్ లో ఉంది అనేసి.
ఇంకొకసారి ఇంకొకసారి ఒక నిమిషం, నువ్వు వ్యాపారానికి ఊళ్ళోకి వస్తే మంచి కోళ్ళు తీసుకొచ్చి
கோழி இங்க பாருங்க, வீடியோ எடுத்துக்கிறாங்க, நம்ம கடை பேர் கெடுதீங்க அர்த்தாச்சா. எடுத்துன்னு போய் பஞ்சாயத்து ஆபீஸ்ல வண்டி நிக்க வச்சுக்கிறேன். మీరు బండి ఎత్తుకొని పోయి పంచాయత్ ఆఫీస్లో నిలబెట్టుకోండి, ఎత్తుకొని పోయి నిలబెట్టుకోండి. ఇప్పుడు మా పేరు చెడినట్లే కదా సార్ అది.
అంటే మీరు నువ్వు తీసుకుని నేను అవి కూడా చెక్ చేశాను, నువ్వు తీసుకోవాలా?
చెక్ చేసుకోండి సార్.
అదే తీసుకోలేదు నువ్వు, అట్లా అంటే రానికూడదు. తీసుకో బండి.
మీరు ఎత్తుకొని పోయి ఆడ నిలబెట్టుకోండి, వాళ్ళు వచ్చి మాట్లాడుకోండి.
ఇంకా ఇంకోటి బాబు, ఇంకోటి ఇంకా నీ బండి ఇక్కడ తిరగదు ఇక. నీ తాళం ఏంట్రా? కుప్పం పురపాలక సంఘ పరిధిలో కృష్ణగిరి నుంచి వచ్చి కొంతమంది వ్యాపారస్తులు చనిపోయిన కోళ్ళు, వీక్గా ఉండే కోళ్ళు, హాఫ్ కేజీ ముక్కాల కేజీ కోళ్ళు అమ్ముతున్నారు. ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్తో వాళ్ళ బండి పట్టుకొని అవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. మొత్తం కూడా పురపాలక సంఘ పరిధిలో ఉండే చికెన్ కొట్ల యాజమాన్యాలకి మరియు కబాబ్ సెంటర్ వాళ్ళకి నా విజ్ఞప్తి, పురపాలక సంఘ పరిధిలో ప్రజలకి చాలా చక్కని ఆరోగ్యకరమైన మాంసాన్ని మాత్రమే అమ్మాలి.
కబాబ్ సెంటర్లో కూడా టైం టు టైం ఆయిల్ మార్చాలి, కలర్ వేయకూడదు. కబాబ్ కూడా ఫ్రెష్గా ఉండే కబాబ్ మాత్రం ప్రజలకు పెట్టాలి. కబాబ్ సెంటర్ల వాళ్ళకి కూడా ప్రతి కబాబ్ సెంటరు మా వాళ్ళు చెక్ చేస్తారు. ఏ క్షణమైనా దొరికితే ఏదైనా డ్యామేజ్ అయిన కబాబ్ కానీ, డ్యామేజ్ అయిన మాంసం కానీ, డ్యామేజ్ అయిన కోళ్ళు కానీ, ఈ పురపాలక సంఘ పరిధిలోని ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక విన్నపం, వారి యొక్క సూచన ఖచ్చితంగా పాటించాలా. ఫ్రెష్ మాంసం అమ్మాలా, చక్కగా ఉండే కోళ్ళు మాత్రమే అమ్మాలా. తర్వాత ఈ కబాబ్ సెంటర్ల వాళ్ళు ఫ్రెష్గా ఆయిల్ మార్చి టైం టు టైం చక్కగా ప్రజలకు అందించాలా. ఎట్టి పరిస్థితుల్లో అదే ఆయిల్ రిపీటెడ్గా వాడకూడదు. చక్కని మాంసం అమ్మాలని మరీ మరీ విజ్ఞప్తి. కబాబ్ సెంటర్లు, హోటల్సు తర్వాత అన్నీ కూడా చెక్ చేస్తాము. దొరికితే లక్షలాది రూపాయలు ఫైన్ వేసే అవకాశం ఉన్నది. దయచేసి ఇది గమనించి ప్రజలకి మంచి ఆహారం ఇచ్చి చక్కగా వ్యాపారాలు చేసుకోవాలని నా యొక్క సూచన. ఆ సూచన పాటిస్తారని ఆశిస్తున్నాను. నాకు ఇంకొకసారి ఏదైనా చెక్ చేసినప్పుడు హోటల్స్లో కానీ కబాబ్ సెంటర్లో కానీ బ్యాలెన్స్ ఫుడ్ కనపడితే వాళ్ళకి చట్ట ప్రకారం వాళ్ళకి ఫైన్లు వేయడం జరుగుతుంది. కలర్స్ కూడా వాడకూడదు, ఎసెన్స్ వాడకూడదు. అందరూ చక్కగా కోఆపరేట్ చేయాలి పురపాలక సంఘానికి. ధన్యవాదాలు. ఇప్పుడు వేరే వాళ్ళు కొనుక్కెళ్తున్నారు, చేపల వాళ్ళు వేరే వాళ్ళు ఎక్కడా కూడా ఇప్పుడు అంతకుముందు అక్కడ ఫ్లైఓవర్ దగ్గర వేసేవాళ్ళు ఇప్పుడు వేయటం లేదు. మేము పురపాలక సంఘం వాహనమే ఆ వేస్ట్ కూడా ప్రతి ఒక్క షాప్ నుంచి కలెక్ట్ చేస్తున్నాము. అది ఇంతకుముందు ఉన్నది, ఇప్పుడు ఎక్కడా లేదు. వాళ్ళు వేస్ట్ కొంత కొనుక్కొని వెళ్ళే వాళ్ళు ఉన్నారు, దానికి కూడా డిమాండ్ ఉన్నది. ఫుడ్ ఐటమ్స్ తీసుకెళ్తున్నారు, అలాంటిది ఏం లేదు ఇప్పుడు.